నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో మష్రూమ్ కర్రీని ప్రిపేర్ చేశాను. చక్కటి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మష్రూమ్ కర్రీ తింటే మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎదిగే పిల్లలకి మష్రూమ్ కర్రీ పెట్టామంటే బ్రెయిన్ చాలా చక్కగా పనిచేస్తుందంట అండి. చాలా హెల్దీ రెసిపీ. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ నేను మష్రూమ్స్ని 300 గ్రాముల వరకు తీసుకొని ఒకసారి రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ పైన ఉన్న లేయర్ మొత్తం తీసివేయాలండి. మష్రూమ్కి పైన లేయర్ ఉంటుంది ఒకటి, ఇలా తీసేస్తే శుభ్రంగా క్లీన్గా ఇలా కనిపిస్తుంది. ఇలా అన్నిటికీ తీసివేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి, లేదంటే మష్రూమ్స్ నల్లబడతాయి. ఇలా కట్ చేసుకోవాలి. చివర కొద్దిగా కట్ చేసి మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. మష్రూమ్ ముక్కలు లావుగానే ఉండాలండి, ఎందుకంటే ముక్క మగ్గితే సైజ్ అనేది తగ్గిపోతుంది. అన్నీ ఒకే విధంగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇవి కూడా సాల్ట్ వాటర్లో వేసుకోండి, లేదంటే చాలా నల్లబడిపోతాయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. కర్రీ కోసం ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేశాను. ఆ తర్వాత చిన్నవి 2 టమాటాలు, పెద్దవైతే ఒకటి సరిపోతుంది. ఇలా చిన్నవి 2 టమాటాలు అలాగే కాజు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మీ దగ్గర కాజు అవైలబుల్ లేకపోతే పల్లీలైనా లేదంటే నువ్వులైనా వేయించి తీసుకోవచ్చండి. అలా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జీడిపప్పు వేయడం వల్ల ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. ఇలా మెత్తటి పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. వీలైనంత వరకు మెత్తగా పట్టుకోవాలి, కొద్దిగా కూడా బరకుండొద్దు. మెత్తగా పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి రెడీగా. ఎడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకొని చిటికెడు పసుపు వేసి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోండి. ఇలా వాటర్ రిలీజ్ అయినప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు, 1-2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు దంచుకుంది అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ మొత్తం వేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అదే జార్లో కొద్దిగా వాటర్ వేసి వేయండి.
ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ టమాటా పచ్చివాసన పోయి మనకి ఆయిల్ అనేది పైకి ఇలా రావాలి. అప్పుడే మనకి టమాటా కాజు పచ్చివాసన ఉండకుండా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కారం అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొద్దిగా కసూరి మేతి. కసూరి మేతి ఇప్పుడు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా కసూరి మేతిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఉడకబెట్టి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే మష్రూమ్ ముక్కలకి మనం వేసిన ఉప్పు కారం చక్కగా పడుతుందండి. ఇలా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఒక 3 నిమిషాల తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వరకు వేస్తున్నాను. ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కర్రీని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా కారం సాల్ట్ మీకు సరిపడా ఉందా లేదా ఒకసారి చూసుకొని మళ్ళీ ఇప్పుడు వేసుకొని మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి చిటికెడు గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపుకున్నారంటే వేడి వేడిగా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్లోకి, చపాతీలోకి, పులావ్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.